బాపట్లకు సంబంధించిన బ్రేకింగ్ అప్డేట్ చూస్తున్నాం. అటు బాపట్ల జిల్లా కొల్లూరు వద్ద వారధి వద్ద గతంలో వేసిన ఇసుక బస్తాలు కొట్టుకుపోవడంతో తొమ్మిది గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. అప్రమత్తమైన ప్రభుత్వం ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు గజ ఈతగాళ్లను సిద్ధం చేసింది. కొల్లూరు మండలం పెదలంక, చింతలంక, ఇక ఈపూరు లంక, సుగుణలంక, చిలమూరు లంక, అన్నవరపు లంక, కనిగిరి లంకలో రాకపోకలు తీవ్ర అంతరాయం ఏర్పడింది. నీట మునిగిన ప్రాంతాలను మంత్రులు నాదెండ్ల మనోహర్, గొట్టిపాటి రవి సందర్శించారు. కరకట్ట వద్ద వరద ఉధృతిని అధికారులతో కలిసి పరిశీలించారు వారు. కొల్లిపరల మండలం హనుమాన్పాలెం కరకట్టకు బలహీనంగా ఉన్న చోట ఇసుక బస్తాలు వేయించే సహాయక చర్యల్లో గ్రామస్తులతో కలిసి పాల్గొన్నారు వారు. ఇక భట్టిప్రోలు మండలం పెద్దపులివర్లు, పెసర్లంక, వెల్లటూరు, కొల్లూరు మండలం దోనేపూడి వద్ద గండిపడే అవకాశం ఉండటంతో గస్తీ పెంచారు. నీటి లీకేజీలను గుర్తించిన అధికారులు వెంటనే ఇసుక బస్తాలతో ప్రాథమిక స్థాయిలోనే గండ్లు పడకుండా నిరోధించారు. వరద నీరు ఉధృతిలో లంకవాసులను పునరావాస కేంద్రాలకు తరలించారు అధికారులు. కృష్ణానది కరకట్టలను గత ప్రభుత్వం బలోపేతం చేయకపోవడం వల్లనే లంక గ్రామాల్లో తీవ్ర నష్టం వాటిల్లుతోందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆరోపిస్తున్నారు. అయితే లంక గ్రామాల్లో వరద పరిస్థితిపై కలెక్టర్, ఎస్పీతో సమీక్షా సమావేశం నిర్వహించారు వారు. ఎలాంటి ప్రాణహానికి సంబంధించకుండా సంభవించకుండా వరద ముంపు గ్రామాల వద్దే జిల్లా యంత్రాంగం ఉండి సహాయక చర్యలు చేపట్టినట్లుగా వెల్లడించారు. ఇక లంక గ్రామాలకు పడవల్లో నిత్యావసరాలు, ఆహారం, తాగునీరు పంపిస్తున్నట్టుగా తెలిపారు. రెండు విద్యుత్ ఉపకేంద్రాలు పూర్తిగా వరద నీటిలో మునిగిపోవడంతో విద్యుత్ సరఫరా నిలిపివేశారు. వరద తగ్గిన అనంతరం పంటల నష్టంపై కూడా సర్వే చేసి నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకుంటుందని మంత్రి చెప్పారు.